మేడం, ఇంకా ఇక మీరు తీసుకుంటే మీ స్వగ్రామం ఎక్కడ అంటారు? మీ చిన్నతనం అంతా ఎక్కడ జరిగిందంటారు?
నాది వెంకటాపురమేనండి ముఖ్యంగా. అమ్మ వాళ్ళు కూడా వెంకటాపురం. మా అమ్మ వాళ్ళది కూడా Venkatapuram.
అంటే paritala ravindra గారిది వెంకటాపురమే, మీ భర్త.
మాది వెంక అదే మా ఇద్దరిది వెంకటాపురం. మా ఆయన వెంకటాపురమే, నాది వె- వెంకటాపురమేనండి.
మేడం, అంటే మీరు విద్య
ఇద్దరిది వెంకటాపురమే, బంధువులు కూడా ఒకే కాంపౌండ్ వల్లనే మా ఇల్లు కానీ రవి గారి వాళ్ళ ఇల్లు కూడా.
అదే బావగారు అవుతారు అనుకుంటా మీకు paritala ravindra.
ఆ మామ మామ వాళ్ళు అవుతారండి. అంటే మా అమ్మ మా తాతల కాలం నుంచి కుటుంబాలకి బాగా ఇది ఉందండి. మా ఇంటికి వాళ్ళని ఇవ్వడం, మా వాళ్ళ ఇంటికి మేము ఇవ్వడం, ఇచ్చి పుచ్చుకోవడం దాంట్లో ఆ, ముందు నుంచి అట్లే ఫాలో. మా అత్తయ్య ఉందండి, మా నాన్న వాళ్ళ అక్క. అక్కనొచ్చి రవి గారు వాళ్ళ చిన్నాన్నకి ఇచ్చారండి, ఆ సుబ్బయ్య అని. సుబ్బయ్య గారును శ్రీరాములు మా మామ ఇద్దరిని ఒకేసారి ఎన్కౌంటర్ చేసి చనిపోయారు ఇద్దరు ఒకే. ఆ, మా అత్తయ్య వాళ్ళకే ఇచ్చామండి. అంతకుముందు మా తాత అండి, మా నాన్న వాళ్ళ చిన్నాన్నకి వచ్చి మా మా రవి గారు వాళ్ళ అత్తని మా తాతకి ఇచ్చారండి.
మీ విద్యాభ్యాసం అంతా ఎక్కడ సాగింది మేడం?
వాళ్ళ ఆ?
మీ విద్యాభ్యాసం అంతా ఎక్కడ సాగింది అంటారు?
ఇక్కడే నా- మా ఊర్లో వెంకటాపురంలో ఫిఫ్త్ వరకు చదువుకున్నా, ఐదో తరగతి. తర్వాత సెవెంత్ వరకు నసనకోట అని.
మేడం,
ఎయిత్ వచ్చి మాకంటే ఇప్పుడు సెవెంత్ అయిపోతే ఇంకేం లేవు, ఇంకా ఇంట్లో ఉండిపోయేవాళ్ళే కదా అందరూ.
అంటే అప్పట్లో
ఎయిత్ ఎనిమిదో తరగతి వచ్చి మా అత్తయ్య అంటే మా నాన్న వాళ్ళ అక్క ఉంది కదా, ఆ మా అత్త వచ్చి అనంతపూర్లో ధర్మవరంలో వాళ్ళ పిల్లల్ని అందరినీ పెట్టుకు అక్కడ చదివిస్తా అంటే నన్ను కూడా ఒక సంవత్సరం మా అత్తయ్య అక్కడ చదివించింది. తర్వాత అత్తయ్య కూడా ఖాళీ చేసి వెంకటాపురం వచ్చేసింది. వచ్చిన తర్వాత నేను కూడా ఇంకా ఎయిత్ కంప్లీట్ అయినాక చదవలేదు, మానేసాను.
ఇంకా మానేశారు. ఆ చిన్నతనం అంతా వ్యవసాయ పనుల్లో చాలా బిజీగా వాళ్ళు మీరు వ్యవసాయ పనుల్లో అందవేశం చెయ్యి చెయ్యి తిరిగిన వ్యక్తి Paritala Sunithamma అంటుంటారు.
అంటే తర్వాత
వరి నాట్లు వేయడంలో కానీ ఇతర పనుల్లో కానీ అన్నీ కూడా
అదే ఇప్పుడు చూస్తాను మీరు లేకుంటే ఇక్కడ వేసిండేవాళ్ళు మనం వరి నాట్లు వేస్తుంటే అదే అడుగుతారు. మామూలుగా అంటే ఇక్కడ కులాలు అనేది కాదు కానీ మాకు అందరినీ అత్త మామ చిన్నాన్న పెదనాన్న అంటుంటారు. ఇప్పుడు వచ్చినారు వాళ్ళందరూ, అందరూ ముత్యాలంపల్లి, అందరినీ వాళ్ళని అత్త మామలు అని అంటూ ఉంటాం. క్యాస్ట్ కాదు మాకు ముఖ్యం.
ఇప్పటికీ ఆ వ్యవసాయ పనులు చేయగలుగుతారా మేడం మీరు?
ఓకే చేయగలుగుతాను.
వరి నాట్లు వేయడం కానీ అన్నీ కూడా మర్చిపోలేదు.
వరి నాట్లు వేస్తాం, చెనక్కాయ తోతాము.
మంత్రి అయినా మంత్రివర్యులు అయినప్పటికీ అది మర్చిపోలేదంటారు.
అవును, అది ఎట్లా అది ఎట్లా ఇప్పుడు ఎప్పటికీ ఉంటుంది కదా వరి నాట్లు వేసేది ఇవన్నీ.
మేడం, నాకు అర్థం కాదు ఇక్కడ. మేము అంటే సినిమా చూసాము, Rakta Charitra సినిమా, అంటే paritala ravindra గారు ప్లస్ ప్రత్యర్థి అయిన సూరి వాళ్ళ మధ్య జరిగిన ఫ్యాక్షన్ సినిమా చూసాం. ఆ సినిమాలో ఒకటి చూపిస్తారు మేడం. ఈ విషయం చాలా మందికి అర్థం కావడం లేదు, మాకు కూడా తెలియదు, రాష్ట్ర ప్రజలకే కాదు చాలామంది ప్రపంచ దేశాల్లో కూడా తెలియదు. ఆ సినిమాలో paritala ravindra గారు మిమ్మల్ని ప్రేమ వివాహం చేసుకున్నట్టు చూపిస్తారనమాట. అంటే నిజంగా ఇలా
అంటే మేమిద్దరు ఇష్టపడింది అయితే ముఖ్యం. మా ఆయనే నన్ను పెళ్లి చేసుకుంటామని అడిగాడండి ఫస్ట్లో.
మేడం
అడిగినప్పుడు నాకు నాకు ఎందుకంటే ఆ ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. రవి గారి చెల్లెలు మేము కూడా చిన్నప్పటి నుంచి అంటే ఒకే కామ బాగా వాళ్ళ ఇంట్లో తినడం ఆయన అట్లా కలిసిపోయి ఉండేవాళ్ళం.
మేడం
అప్పుడు చేసుకుంటే నేను చేసుకుంటాననే చెప్పానండి. మా అమ్మలు నాకంటే పెళ్ళి అంటే కూడా తెలియదు అప్పుడు, ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ నాకు.
అంటే అక్కడ మనము అక్కడ సంప్రదాయం కాబట్టి మీ వయసు ఫిఫ్టీన్ ఇయర్స్, paritala ravindra గారు కొద్దిగా అప్పుడు ఏజ్ కూడా ఉండేది, ప్లస్ ఆయన అంటేనే మండే సూర్యుడు లాంటి వాడు, అప్పుడు చాలా ఇదిగా ఉండేవాడు paritala ravindra గారు అంటేనే. ఆ అలా ఉన్నప్పుడు కూడా మీరు అంటే
ఆయన చాలా మంచి వ్యక్తి అండి. ఊరికే బయట పబ్లిక్ అట్లా ఒక భూతద్దంలో చూపించారు కానీ
అంటే భూతద్దములన్నా భయం అనేది కాదు, ఒకటి ఎప్పుడు ఏమవుతుందో ఏం కథో శత్రువులందరూ కూడా భయపడేలా ఉండేవారు. అసలుకి ప్రతి ఒక్కరు కూడా అసలు చిన్నతనంలో మేమంతా కూడా మేము కూడా మాది ఇదే జిల్లా కదా, paritala ravindra గారిని చూడాలని చాలా ఎదురు చూసేవాళ్ళం అనమాట. చూడాలి ఒకసారి అనేసి, ఒక్కసారి మా మా ఊరికి వచ్చింటే గుత్తికి ఒకసారి దూరం నుంచి చూసామన్నమాట. అంటే అంత భయము అది ఉండేది. అంటే మీరు ఎలా ఒప్పుకోగలరు అప్పుడు? అంటే ఎవరైనా అమ్మాయిలు ఆలోచిస్తారన్నమాట, ఒక ఇది ఫ్యాక్షన్ ఉన్నాయి కూడా, ఒక పోలీస్ వ్యక్తినైనా జర్నలిస్ట్ అయినా పెళ్లి చేసుకుంటే కొంతమంది ఆలోచిస్తుంటారు.
అంటే నే నే
అలాంటి మీరు ఫ్యాక్షన్ నేపథ్యం అంటే అప్పటికే వచ్చింది అంటే ఎలా మీరు
అంటే అమ్మా నాన్న కూడా ఒకటే అండి. వాళ్ళు కూడా ఇద్దరు అంటే నాకు ఇంకా అప్పుడు తెలిసి తెలియని వయసులో ఉంటుంది మనకి. అమ్మ నాన్న వాళ్ళు అడిగితే కూడా <clears throat> మా మామ ఆర్కే అని ఉండండి, చనిపోయాడు, <clears throat> Venkateswara అని. ఆయన వచ్చి ఇట్లా పాపని రవికి ఇచ్చి చేద్దామంటే కూడా అమ్మ అమ్మ వాళ్ళు కూడా ముందుకొచ్చి ఆ ఇంటి కోడలుగా ఒక్కరోజు బతికినా చాలు నా బిడ్డ, నేను ఆ ఇంటి కోడలు ఇవ్వ, ఆ ఇంటి కోడలు అయితే చాలు అన్నట్ల అమ్మ నాన్న కూడా పెద్ద వాళ్ళు కూడా ఆ విధంగా మాట్లాడారు. నేను కూడా అందండి, ఒక్కరోజు బతికినా చాలండి. paritala ravi గారు ఎన్ని సంవత్సరాలు బతికారని కాదు,
ఆ కీర్తి ప్రతిష్టలను నిరుమింప చేస్తున్నారు, ఆ కీర్తి పరిటాల అనే కీర్తి ప్రతిష్టలను నిరుమింప చేస్తున్నారా
పరిటా paritala ravindra అంటా నేను, పరిటాల అని నాలుగు అక్షరాలు అని, కానీ paritala ravindra అనే వ్యక్తి వందేళ్ళు బతికినా ఒకటే, ఒక్కరోజు బతికినా ఒకటే అండి. ఎంతోమంది ఉన్నారు ఇప్పుడు మన కళ్ళ ముందు ఉన్నారు. ఏం చేస్తాం మేము? నాకు ఫస్ట్ నేను ఎలక్షన్లో వచ్చినప్పుడు అడిగారు ఒక ఆయనది ఒకటి, అంటే ఇప్పుడు కామెంట్ చేయదలుచుకోలేదు, ఇట్లా పలానా వ్యక్తి అన్నారు కదా అంటే సరే కాకిలాగా కావు కావు అని ఎన్ని సంవత్సరాలు బతికినా ఒకటే, మగవాళ్ళలాగా ఒక్కరోజు బతికినా చాలు అని చెప్పాను. ఒకే ఒక్కరోజు పరిటాల రవిలాగా ఒక్కరోజు బతికినా చాలు.
paritala ravindra గారి లాగా?
నేను ఎన్ని సంవత్సరాలు బతికినాను అనేది కాదండి, నేను ఒక్క సంవ ఒక్కరోజు నేను బతికినా నేను ఏం కార్యక్రమాలు నేను చేసింటే నన్ను ప్రజలు గుండెల్లో నన్ను చిరస్థాయిగా ఉంచుకున్నారనేది కావాలి. ఈరోజు మా అక్కడ మా ఆయన లేకపోయి ఉండొచ్చు, కానీ ప్రజల్లో ఉన్నారు. నేను ఏ జిల్లాకి వెళ్ళినా నేను సునీతమ్మని చూడలేదు, మంత్రిని నన్ను గౌరవం ఇచ్చలేదండి, పూలు చల్లట్లే, టపాకాయలు పేల్చలే, ఫ్లెక్సీలు కట్టట్లే. paritala ravi భారీగా ఈ రోజుకి నాకు ఒక గుర్తింపు ఉన్నది. జిల్లాలకు పోతా అంటే కూడా మా అక్క వచ్చింది, మా వదిన వచ్చిందని నన్ను వివాహమని ఇస్తారు. ఈరోజు నాకు విజయ గుంటూరులో ఇరవై ఏడో తారీఖు paritala ravi గారి విగ్రహాలు కూడా ఆవిష్కరణ కూడా పెట్టారండి. అట్లా రకరకాలుగా ఆయన మీద ఉండే అభిమానంతో నన్ను కూడా ఇట్లా లాక్కపోతాను. కానీ చంద్రబాబు నాయుడు గారికి కూడా అదే అభిమానం చూపిస్తాడు. సునీతమ్మ అమాయక, తనకి బాగా ఏదైనా అనుకుంటే చేయగలదామా, ఒక పట్టుదలైన మనిషి అనేది సార్ కూడా.